బెంగాల్ టైగర్ లాంటి హిట్ ఇచ్చిన తర్వాత కూడా హీరో రవి teja సినిమా ఇంతవరకు స్టార్ట్ కాలేదు. Dil raju తో సినిమా అనుకున్నారు, కాలేదు. అదే సినిమా రంజిత్ మూవీస్ అనుకున్నారు, అవలేదు. కాదు కాదు దానయ్య అన్నారు. ఇప్పుడు అది అలాగే ఉంది. రవి teja తను పట్టుకున్న సబ్జెక్ట్, తను అనుకున్న డైరెక్టర్, తను ఫిక్స్ చేసుకున్న పారితోషికం అని పట్టుబట్టి కూర్చోవడం వల్లనే ప్రాజెక్ట్ లేట్ అవుతుందని ఇండస్ట్రీ టాక్. రవి teja తో సినిమా అంటే పదిహేనులో ఫినిష్ చేసి ఇరవై రేంజ్ లో అమ్ముకుంటే సేఫ్. కానీ Ravi Teja మార్క్, మాస్ మసాలా సినిమా, హీరోయిన్లు అన్నీ కలిసి ఇరవై దాటేస్తోంది లెక్క. అందుకే నిర్మాతలు వెనుకంజ వేస్తున్నారని వినికిడి. ఇరవై దాటితే సినిమా ఏ రేంజ్ లో అమ్మకాలు సాగించాలి, షేర్లు సాధించాలి అన్నది లెక్క. అందుకే ప్రాజెక్ట్ డిలే అవుతోందని వినికిడి. ఈలోగా కాంబినేషన్ క్రేజీగా ఉంటుందని పవర్ డైరెక్టర్ Bobby ని తెరపైకి తెచ్చారు రవి teja అని టాక్ వినిపిస్తోంది. పవర్ తో హిట్ కొట్టి పవర్ స్టార్ సర్దార్ గబ్బర్ సింగ్ తో డిసాస్టర్ ను ఖాతాలో వేసుకున్నారు Bobby. అందుకే తను తీసుకువచ్చిన డైరెక్టర్ ను తనే ఆదుకోవాలని అనుకున్నారట రవి teja. సో రెండు ప్రాజెక్టులను ఆప్షన్ గా చూపిస్తూ నిర్మాతల కోసం చూస్తున్నారు రవి teja అని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమని బిచ్చగాడు మానియా ఊపేస్తోంది. కంటెంట్ ఉన్న సినిమాకి స్టార్ కటౌట్స్ ఉండాల్సిన అవసరం లేదని నిరూపించిన ఈ సినిమా ఇప్పుడు దిగ్విజయంగా రెండు వందల సెంటర్స్ లో యాభై రోజులు పూర్తి చేసుకుంది. ఒకప్పుడు యాభై రోజులంటే చాలా తక్కువేమో కానీ ఇన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడిన మరో సినిమా లేదంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బాహుబలి, శ్రీమంతుడు, సోగ్గాడే చిన్నినాయన ఈ మధ్య కాలంలో చెప్పుకోదగ్గ సెంటర్లో యాభై రోజులాడిన సినిమాలివి. అయితే యాభైవో రోజు సమయానికి ఆ సినిమాల కంటే కూడా బిచ్చగాడు ఎక్కువ థియేటర్లలో ఆడుతుండటం విశేషం.